ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఆడవారికి లూజ్ స్కిన్ టైట్ అవ్వాలంటే ఏం చేయాలో తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చాలామంది బరువు ఎక్కువగా ఉంటున్నారు. బరువు ఎక్కువలో వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడాలనే ప్రయత్నంలో కాస్త బరువు తగ్గటానికి ఆహార నియమాలు ఆచరించి బరువు తగ్గుతూ ఉంటారు. బరువు తగ్గిన తర్వాత అంతకుముందు బరువుతో ఉన్నప్పుడు సాగిన చర్మం బరువు తగ్గేసరికి అది కొంచెం వేలాడటం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి జబ్బలు కొంచెం లావు ఎక్కువ ఉంటాయి. ఇట్లా అంటే ఇక్కడ బాగా ఇంత వేలాడుతూ కనపడుతూ ఉంటుంది. అదే లావుగా ఉన్నప్పుడు కొవ్వు బట్టి కొంచెం గాలి బాగా పెట్టిన టైర్ లాగా నున్నగా ఉండొచ్చు అక్కడ, తర్వాత గాలి తీసిన టైర్ లాగా వేలాడుతూ ఉంటుంది. మరి అట్లా వేలాడుతూ ఉన్నప్పుడు అరవంకి అట్లా పెట్టుకుంటే బాగుంటుందమ్మా? మంచి కాస్ట్లీ పూలు పూసలు కుట్టిన జాకెట్ వేసుకున్నట్టు వేలాడుతూ ఉంటే చూడండి ఎట్లా ఉంటుంది. అందుకని అట్లా లూజ్ స్కిన్ అలాంటి చోట టైట్ అవ్వాలి. పొట్ట తగ్గుతుంది, ఆ తగ్గిన పొట్ట దగ్గర కూడా మళ్ళీ లూజ్ అంతా టైట్ అవ్వాలి. తొడలు, సీట్ ఇవన్నీ బాగా తగ్గుతాయి. ఆ రెండు ఏరియాల్లో స్త్రీలకు ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది. మీరు ఒక ఐదు పది కేజీలు తగ్గారనుకోండి, ఆ రెండు భాగాల్లో ఫ్యాట్ సెల్స్ ఫ్యాట్ తగ్గేసరికి షింక్ అవుతాయి. ఆ సింక్ అయినప్పుడు ఆ ఆ స్కిన్ టోన్ లూజ్ అంతా మళ్ళీ టైట్ అయితేనే మీకు అక్కడ ఫిట్గా బాగుంటుందన్నమాట. అందుకని అట్లాంటివి కనుక ఈ పక్క ముడతలు ఇవన్నీ కూడా చూడండి కొవ్వు తగ్గేసరికి వేలాడుతూ ఉంటాయి. పొత్తి కడుపు కూడా చూస్తే వీళ్ళకి స్నానం చేసినప్పుడు తీస్తారు కదా, ఇది కిందకి జారిపోయి ఉంటుంది పొట్ట అంతా కూడా. అది చూస్తే వాళ్ళకి సైకలాజికల్గా చీ అనిపిస్తుంది, బాధపడుతుంటారు పాపం. ఇది టైట్ అయితే బాగుండు అనిపిస్తుంది. అందుకని ఈ లూజ్ స్కిన్ టైట్ అవ్వాలంటే దీనికి మీరు ఏం చేయాలి, ఎలా మారాలి? ఇప్పుడు నేల కూడా లూజ్గా ఉంటే చూడండి బాగోదు. టైట్గా మనకి ఏదైనా నడవాలన్నా ఏదైనా పెట్టుకోవాలన్నా చూడ లెవెల్గా టైట్గా ఉండాలనుకుంటాం. అందుకని ఇట్లా ఒక ఇనప బరువు అంటే దాన్ని చెక్క దాన్ని దాన్ని కర్రట తగిలిచ్చేసి దాన్ని పెట్టి ఇట్లా కొడతారు, దాన్ని దిమిసి అంటారు. ఆ దిమిసి కొడితే నేల బిగిసినట్టుగా లూజ్ అయిన స్కిన్ మళ్ళీ టైట్ అవ్వాలంటే రోలర్ ఎక్కిందనుకోండి రోడ్డు మీద, అక్కడ చూడండి నేలంతా కరుచుకుని అట్లా టైట్ అవుతుందండి. సేమ్ అంతే. ఇప్పుడు మీ లూజ్ స్కిన్ అంతా టైట్ అవ్వాలంటే ముఖ్యంగా మగవారితో పోలిస్తే ఆడవారికి శరీర భాగాలు ముఖ్యంగా ఇవన్నీ కూడా స్కిన్ కానీ లోపల కండ భాగం కానీ మృదువుగా ఉంటాయి, మెత్తగా అనిపిస్తాయి. మగవారికి కొంచెం హార్డ్గా ఉంటాయి. అంచేత వీళ్ళు బరువు తగ్గినప్పుడు మగవారికి సాగి లూజ్గా అనిపించేదానికంటే ఆడవారిలో ఈ లూజ్గా అనిపించటం, మెత్తగా సాగినట్టు అనిపించటం. చాలామంది అంటారు మెత్త మెత్తగా లూజ్గా ఉందండి, కాస్త ఇది టైట్ అవ్వాలండి అంటుంటారు ఇట్లా.
ఇట్లా టైట్నెస్ రావటానికి ఆహార నియమాలు కాదు, వ్యాయామాలు. ఈ వ్యాయామాలు ఆసనాల్లో మాత్రం చక్కటి మార్పు వస్తుంది. మీరు అంటే మీరు బరువు తగ్గటానికి ఎంత కష్టపడి బరువు పది కేజీలు ఇరవై కేజీలు తగ్గారో, ఈ తగ్గిన శరీరాన్ని మళ్ళీ ఆకర్షణీయంగా అందంగా మీరు మలుచుకోవటానికి, మీ బాడీ అట్లా ఫిట్గా టైట్గా అవటానికి ఎక్సర్సైజులు చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకని మనం టైంని రోజు ఒక గంట నుంచి రెండు గంటలు ఎక్సర్సైజులు కానీ పెట్టుకోవాలి ఈ లూజ్ స్కిన్ టైట్ అవటానికి. ఇలాంటి వాటిని టైట్ చేయటానికి మీరు ఎక్కడికైనా అవకాశం ఉంటే వెళ్ళి నేర్చుకోండి వ్యాయామాలు. లేదు వ్యాయామాలు చేయటానికి మీకు అవకాశం బయటికి వెళ్ళలేరంటారా, కొంచెం నేను చెప్పిన ఎక్సర్సైజులు యూట్యూబ్లో ఉంటాయి, అలాంటివి చూడండి. నేను కొన్ని ఎక్సర్సైజులు అప్పుడప్పుడు కూడా చూపిస్తుంటాం మనం కార్యక్రమాలు యూట్యూబ్లో, అలాంటి వాటిలైనా చూసి నేర్చుకోండి. ఎట్లయినా సరే మీకు ఏ పార్ట్ అట్లా మీకు బరువు బాగా తగ్గి అక్కడ కొంచెం లూజ్ అనిపిస్తున్నదో పర్టికులర్గా ఆ పార్ట్కే మీరు చేయాలి. వేరే అంటే ఆ భాగంలోనే ఎక్సర్సైజ్ చేసినప్పుడు అక్కడ మజిల్ కొంచెం టైట్ అవుతుంది. ఆ మజిల్ అనేది ఫ్యాట్ని సాగ్ అవ్వకుండా సాగనివ్వకుండా చక్కగా హోల్డ్ చేస్తుంది అనమాట. ఎక్సర్సైజ్ చేసే కొద్దీ ఆ మజిల్లో స్టిఫ్నెస్ పెరిగి ఫ్యాట్ని ఆ స్కిన్ అట్ట సాగనివ్వదు అనమాట మీకు. అందుకని దాన్ని చక్కగా హోల్డ్ చేసి పట్టుకుంటుంది. అందుకని ఆ టైట్నెస్ ఆ భాగాల్లో రావాలంటే ఎక్సర్సైజులు తప్ప మరో పరిష్కారం లేదు. అందుకని మీరు ఏ భాగాల్లో టైట్నెస్ రావాలో ఆ భాగాలకు రోజు మానకుండా ఎక్సర్సైజ్ చేయాలి. ఒక ఆరు నెలలు ఒక టార్గెట్ పెట్టుకోండి. ఎంత లావు సాగిన స్కిన్ అయినా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నవమాసాలు మోసిన తర్వాత డెలివరీ అయిపోయి చూడండి, అంత ముందుకెళ్ళిన బొజ్జ మళ్ళీ మొత్తం వెనక్కి ఖర్చుకుపోతుంది. ఇప్పుడు మీ అమ్మలకు కానీ అమ్మమ్మలకు చూడండి, ఐదు డెలివరీలు పది డెలివరీలు అయి ఉంటాయి. మరి సాగింది ఏమన్నట్టు ఉంటుందే? ఆ స్కిన్కున్న గుణం అలాంటిది. పూర్వం రోజులు అంత కష్టపడి వర్క్ చేశారు కాబట్టి వాళ్ళు వంగటం, కూర్చోటం, బరువులు లేపటం, పుల్లలు కొట్టడం, నీళ్లు మోయటం, నీళ్లు తోడటం, కవ్వం తిప్పటం, పోటేయటం, ఇలాంటి పనులన్నీ, రోకలేయటం, పిండి రుబ్బటం, ఇవన్నీ పనులు ఈ అబ్డామినల్ మజిల్స్కి ఇవన్నీ కూడా అంత ఎక్సర్సైజ్ అనమాట. దానివల్ల అంత లూజ్ అయిన స్కిల్లల్లో మళ్ళీ మొత్తం టైట్ అయిపోయేది. అందుకని ఈ రోజుల్లో మీరు ఎందుకు బద్దకిస్తున్నారో తెలుసండి? కొంతమంది ఇళ్లల్లో నేను పని చేసుకుంటున్నాను కదా, ఈ పని కూడా వ్యాయామం మీద కదా అనిపిస్తుంది. ఈ రోజుల్లో పని వ్యాయామంలాగా రాదండి. ఎందుకంటే అన్నీ కాస్త వేళ్ళు కదిలితే అయిపోయేటట్టు సదుపాయాలు వచ్చేసాయి. అంచేత ఆ భాగంలో టైట్నెస్ రావటానికి, ఆ మజిల్ టోన్ బాగా పెరగటానికి, ఆ స్కిన్ చక్కగా లూజ్ అవ్వకుండా హ్యా హ్యాంగ్ అవ్వకుండా హోల్డ్ చేసి పట్టుకోవటానికి ఈ పనులు చాలా. అందుకని పర్టికులర్గా ఎక్సర్సైజులు.
అలాగే మీకు ఫస్ట్ జబ్బలు ఉంటాయి అనుకోండి, ఈ జబ్బలకు వ్యాయామాలు ఊరికి నేను ఇట్లా ఇక్కడంటే చూపించలేను కాబట్టి ఇట్లా అన్నాం అనుకోండి. ఈ మజిల్ చూడండి, ఇట్లా అన్నప్పుడల్లా ఇట్లా ఒక్క ఎగ్జాంపుల్కి ఇప్పుడు నా వీడియో వింటూ కూడా మీరు ఇట్లా అనుకోండి, చూసుకోండి, ఇక్కడ ఎంత మూమెంట్ వస్తుంది ఈ మజిల్స్ మొత్తానికి. ఇట్లా అన్నప్పుడు ఏంటంటే ఈ మజిల్స్ అన్నీ బలపడతాయి. ఆ భాగాల్లో ఆ మజిల్ సెల్స్ అన్నిటికీ గాలి, నీరు, ఆహార పదార్థాలు బాగా వెళతాయి. ఆ మజిల్ బిల్డ్ అవుతుంది, ప్రోటీన్ బాగా చేరి అక్కడికి వచ్చిన మజిల్ సెల్స్ని మంచిగా డెవలప్ చేస్తుంది. ఆ లూజ్ అయిన స్కిన్ అంతా మళ్ళీ ఇట్లా అన్నప్పుడు కదిపినప్పుడు అక్కడ టైట్ అవ్వటానికి ఆ టోన్ బాగా పెరుగుతుంది స్కిన్లో. అందుకని జబ్బలు చక్కగా టైట్ అవుతాయి అన్నమాట. ఇట్లా చేస్తే చక్కగా చేతుల్ని క్లాక్ వైజ్ తిప్పటం, చేతులు చాపేసి యాంటీ క్లాక్ వైజ్ తిప్పటం, మరొక రకంగా చేతులు ఇట్లా పట్టుకుని ఎట్లా గుండ్రంగా క్లాక్ వైజ్, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ ఇట్లా అన్నప్పుడల్లా ఈ మజిల్స్ అన్నీ ఎగ్జాంపుల్కి ఇట్లా. అలాగే మీకు తొడలు తగ్గాలి, కాళ్ళను మడిచేవి, కాళ్ళ మీద కూర్చుని లేచేవి, స్కిప్పింగ్ ఇట్లాంటివి అన్నీ తొడలకు బాగా పనికొస్తాయి అన్నమాట. పిక్కలకు కొన్ని అంతే. అట్లాగే నడుము భాగానికి, పొట్ట భాగం కోసం చాలా ఉంటాయి అసలు అబ్డామినల్. మీకు యూట్యూబ్లో చూస్తే అసలు పొట్టకు సంబంధించిన ఎక్సర్సైజులు అవి రోజు చేయండి. అరగంట సేపు గంట సేపు కనుక రోజు మీరు సమయం ఒక పూట కేటాయించుకున్నారంటే లూజ్ స్కిన్ టైట్ అవ్వడానికి భలే బాగా పనికొస్తాయి అన్నమాట. అంటే మీకు ఏదో రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఏం పట్టదండి, నాలుగు నెలల నుంచి ఆరు నెలల గ్యాప్లో మీరు మొత్తాన్ని మళ్ళీ టైట్ చేసేసుకోవచ్చు. మీరు యాభై కేజీలు బరువు తగ్గినా డెబ్బై కేజీలు బరువు తగ్గినా మళ్ళీ మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అస్సలు మానొద్దు. ఈవినింగ్ ఫోర్కో ఫైవ్కో ఇంట్లో ఉంటే అప్పటికి నీళ్లు తాగేస్తాం, పొట్ట ఖాళీగా ఉంటుంది. ఆ టైంలో ఒక గంట సేపు ఎక్సర్సైజులు. మార్నింగ్ కాస్త ఎర్లీగా లేవండి, నిద్ర చాలినా చాలపోయినా కాస్త ఒక గంట ముందు లేచి సన్నగా అయ్యే వరకు, స్లిమ్ అయ్యి మరి బాడీ అంతా బిగిసే వరకు ఒక గంట ఎక్సర్సైజులకు పెట్టుకోండి. ఇవన్నీ వ్యాయామాలు చేసి సూర్య నమస్కారాలు చేయండి. అంటే అన్ని పార్ట్లకి ఎక్సర్సైజులు ఉంటాయి. మా టీవీలో నేను రెండు వేల ఏడులో చూపించిన ఎక్సర్సైజులు ఒక గంట సేపు ఉంటాయి. కొన్ని వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్, రకరకాల ఎక్సర్సైజులు అవి యూట్యూబ్ నా వీడియోస్లో నా కొడితే వస్తాయి. అలాంటివైనా చూసి చేసుకోండి. ఒక గంట ఎక్సర్సైజ్ చేయండి, అన్ని పార్ట్లు చూపించాం, అలా చేయండి. లేదా వేరే ఎవరైనా చూసి నేర్చుకోండి, అలా చేయటం. దీంతోపాటు రోజు సూర్య నమస్కారాలు. ఒక పూట లూజ్ స్కిన్ టైట్ అవ్వడానికి ఎక్సర్సైజ్ చేయండి, ఒక పూట బరువు కొవ్వు కరిగించడానికి బాగా బాడీలో ఫ్లెక్సిబిలిటీ రావడానికి సూర్య నమస్కారాలు కూడా చేయండి. దీనికి కూడా టైట్ అయిపోతుంది అనమాట స్కిన్. అంటే రోజు ఒక గంట సేపు సూర్య నమస్కారాలు అంటే రోజుకు ఒకటి పెంచుకెళ్తే అరవై డెబ్బై ఎనభై సూర్య నమస్కారాలు, వంద సూర్య నమస్కారాలు చేసేయగలుగుతారు. ఒక పూట చేసుకోండి, ఒక పూట లూజ్ స్కిన్ టైట్నింగ్ ఎక్సర్సైజ్ చేయండి. దీంతోపాటు మీరు ప్రోటీన్ ఫుడ్ తినాలి, గుర్తుపెట్టుకోండి.
ఈ ప్రోటీన్ వల్లే మజిల్ టోన్ బాగా పెరుగుతుంది, మజిల్ హెల్దీగా ఉంటుందన్నమాట. ఒక కేజీ బరువుకు ఒక గ్రామ్ ప్రోటీన్ కావాలి. మీలో చాలామంది బరువు తగ్గుతారు, డైటింగ్లు చేసి బరువు తగ్గుతారు, ప్రోటీన్ అసలు వెళ్ళదు. ప్రోటీన్ ఫుడ్ లేకుండా బరువు తగ్గిన వాళ్ళందరికీ స్కిన్ లూజ్ అయిపోయి బాగా వేలాడుతుంటుంది అనమాట. అందుకని మొలకలు బాగా తినండి, హై ప్రోటీన్ డైట్. ఆకుకూరలు కందిపప్పు వేసుకు పెసరపప్పు వేసుకు తినండి, హై ప్రోటీన్. పుచ్చగింజల పప్పు నానబెట్టుకుని రోజు అన్ని పుచ్చగింజల పప్పు తినండి, చాలా ఎక్కువ ప్రోటీన్ ఇది పుచ్చగింజల పప్పు. సోయా చిక్కుడు గింజలు నానబెట్టేసి కూరలో ఉడికేటప్పుడు పడేయండి. ఇలాంటి ప్రోటీన్ ఎక్కువ ఉన్నాయి కనుక మీరు తీసుకుంటే ఈ కండర బాగా ఏదైతే లూజ్ అయిందో అక్కడంతా టైట్ అయ్యి స్కిన్ ట్యాగ్ అవ్వకుండా చక్కగా ఈ ప్రోటీన్ మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలాంటి డైట్ బాగా తినండి, ఎక్సర్సైజ్ చేయండి, సాగిన చర్మాన్ని బిగించుకుని కాస్త బాడీ స్లిమ్గా సన్నగా గట్టిగా ఉండటానికి మంచి అవకాశం ఉంటుందని తెలియచేస్తూ నమస్కారం.